Hi friends, welcome back to our channel smiley Suma. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో ఏదైనా పూజ కానీ లేదంటే లేదంటే ఏదైనా ఫంక్షన్ కానీ ఉన్నప్పుడు ముందు రోజు నైట్ ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మొత్తం అయితే వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో ఇరుముడు ఉందనమాట. ఇరుముడికి ముందు రోజు నైట్ అయితే నేను అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ దేవుడి గదిని అయితే శుభ్రం చేస్తున్నానండి. ఎందుకంటే అయ్యప్ప స్వామి కదా, మనం రోజు మనం ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ పూజ రోజు నీట్గా అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. మరుసటి రోజు పూజ కాబట్టి ముందు రోజు నైట్ అంటే శనివారం రోజు నైట్ అయితే నేను మొత్తం అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. దేవుడి గది మొత్తం మొత్తం అక్కడున్న పటాలు మొత్తం తీసేసి నీట్గా క్లాత్ అయితే తుడిసేసాను. దేవుడి గది మొత్తం క్లీన్ చేశాక అక్కడ పటాలు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం క్లాత్ అయితే నీట్గా తుడిసి ఇలా గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మొత్తం అన్నిటికీ గంధం ఫస్ట్లో నాకు తెలియక పసుపు రాసి దానిపైన బొట్టు పెట్టేదాన్ని. చాలామంది అలా పెట్టకూడదు, బొట్టు గంధంతోనే పెట్టాలి, పసుపుతో పెట్టకూడదు అని చెప్పారనమాట. సర్లే వాళ్ళ మాట ఎందుకు కాదనాలని చెప్పేసి ఈసారి అయితే నేను గంధంతో అయితే రాస్తున్నాను అనమాట. అంటే గంధం రాసి తర్వాత కుంకుమ బొట్టు అయితే పెట్టాను. అలా మొత్తం అన్ని పటాలకి నా దగ్గర ఉన్న పటాలు మొత్తానికైతే సేమ్ అలాగే పెట్టాను అనమాట. చూడండి నీట్గా తుడిసి అన్ని కొత్తవేలండి, ఎందుకంటే గృహప్రవేశానికి కొనుక్కుంది. అది వరకు పాతయన్ని గుళ్ళో ఎక్కడో పెట్టేశాము, ఎందుకంటే దేవుడి గది చిన్నది కాబట్టి అన్ని పటాలు పట్టమని చెప్పేసి కొత్త ఉంచుకొని పాత తీసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఎప్పుడు దేవుడి గదిలో పేపర్ వేసేదాన్ని, లేదంటే ఎల్లో కలర్ క్లాత్ వేసేదాన్ని అనమాట. ఎప్పుడు ఎల్లో కలర్ ఎందుకు, కలర్ఫుల్గా ఉండాలి కదా దేవుడి గది అని చెప్పేసి ఈసారి అయితే బ్లూ కలర్ వేసాను అనమాట. అక్క దేవుడి గది దగ్గర కూడా బ్లూ కలర్ అయినా అనుకోవద్దు, నాకు బ్లూ ఇష్టం కాబట్టి అది బ్లూ కలర్ వేసాను అనమాట. నాకు బాగా ఇష్టం, అయ్యో చేయకూడదు అనేది కూడా నాకు తెలియదు, కాకపోతే నాకు నచ్చింది వేసాను. ఎప్పుడు మనం కలర్ఫుల్గా ఉంటాం కాదు, దేవుడి గది కూడా కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి బ్లూ వేసానులేండి. మొత్తం పటాలన్నీ నీట్గా సర్ది దేవుడి గది అయితే క్లీన్ అయిపోయింది అనమాట. ఉదయాన్నే లేచి అలంకరణ చేసుకొని పూజ చేసుకోవటమే. నేను ఇదంతా అలంకరణ చేసేటప్పుడు మా అత్త మా మామయ్య అయితే వచ్చారు. వాళ్ళు వచ్చారు కదని చెప్పేసి వాళ్ళ కోసం శనివారం కదా ఇది, శనివారం మేమైతే ఎవరు అన్నం తినమండి, టిఫిన్ అనమాట. ఇంకా పిల్లలది ఏముంది, మేము టిఫిన్ చేస్తే వాళ్ళు కూడా టిఫినే కదా, అందుకని చెప్పేసి టిఫినే చేస్తున్నాను. ఎప్పుడు నా మీద మా పిల్లల మీద మా ఆయన మీద ప్రయోగం ఎందుకని చెప్పేసి ఈసారి మా అత్త మీద చేసేసాను అనమాట. మన యూట్యూబ్ వంటలన్నీ వేసి అదేనండి రాగి ఉప్మా అయితే చేశాను అనమాట. ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకుంది, నిజంగా అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. సరే మా మా అత్త మామ వచ్చారు కదా, వాళ్ళకు కూడా చేసి పెడదాం మన వంటలు, వాళ్ళు కూడా రుచి చూస్తారని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి రాగి ఉప్మానే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసి ఆల్రెడీ మన ఛానల్ అయితే పెట్టాను అనమాట రెండు మూడు సార్లు ఈ వీడియోని అయితే, అందుకని చెప్పేసి ప్రాసెస్ మొత్తం అయితే క్లియర్గా అయితే చూపించి వీడియో అయితే తీయట్లేదండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే ఉప్మా అయితే చేస్తున్నాను. తర్వాత మళ్ళీ మా వాళ్ళకి చపాతీలు కూడా కావాలన్నారనమాట. వాటికి కూడా అయితే పిండి కలిపి పక్కన పెట్టాను అనమాట. చపాతీలు ఎందుకు రాగి ఉప్మాని అందరు తినొచ్చు కదా అని అడిగితే మా అమ్మాయి ఆ ప్రయోగాలన్నీ మీ అత్త మీ మామ మీద చేసేసుకో, మా మీద వద్దని చెప్పేసి వద్దనిందనమాట. అందుకని చెప్పేసి చపాతీ పిండి అయితే కలిపి పక్కన అయితే పెట్టాను. ఎందుకంటే వాళ్ళు ఉప్మా అంటే పెద్దగా ఇష్టపడరు, అలాంటిది రాగి పిండి కూడా కలిపాను కదా, ఎక్కువ తినరు. తినాలంటే ఒక ముద్ద అర ముద్ద తింటారు తప్ప మొత్తం అయితే కడుపు నిండా తినలేరు. అందుకని చెప్పేసి ఇబ్బంది పట్టం ఎందుకులని మొత్తం ఇక్కడైతే చపాతీలు అయితే కలిపి చపాతీలు అయితే చేస్తున్నాను నేను. మా అత్త అయితే ఎదురు కూర్చొని టేస్ట్ ఎలా ఉండిద్దో చూస్తాను అని చెప్పి స్నానం చేసి ఇప్పుడే వచ్చి కూర్చుందనమాట. తనకైతే పెట్టిస్తాను, ఎలా ఉందనేది తన మాటల్లోనే వినండి అబ్బా నా నా వంటని.
ఇప్పుడు చెప్పు ఎట్టుందా ఉప్మా?
ఇట్ట చేత్తమ్మా.
మరి మా డాడీని అడగవా తల్లి?
ఆ?
తల్లి మా డాడీని అడగవా?
మామయ్య అట్టుంది మామయ్య, ఇట్ట చేస్తాయో.
బాగా చెప్పు అమ్మాయి.
మా మామయ్యకి నచ్చిందంటే ఇంకా చాలండి, ఇంక అంతకుమించి ఆనందం ఏం లేదు. ఈ లోపు అయితే మా తోడుకోళ్ళు కూడా వచ్చిందనమాట. అంటే మరుసటి రోజే కదా, అందుకు వాళ్ళు కూడా వచ్చారు విజయవాడ నుంచి. వాళ్ళని తీసుకుని వస్తూ వస్తూ మా ఆయన అయితే పూలు అలాగే ఇరుముడికి సంబంధించిన సరుకులన్నీ కూడా తీసుకొచ్చారనమాట. అంటే మన ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళకి ప్రత్యేకంగా అంటే ప్రత్యేకంగా వాటికి కావాల్సినన్ని తేవాలన్నమాట. మన ఇంట్లో వాటిని సరిపెట్టకూడదు. పసుపు కానీ కుంకుమ కానీ అన్నీ కూడా కొత్త ప్యాకెట్లు తెచ్చుకోవాలన్నమాట. మనం వాడిని అస్సలు వాడకూడదు. ఇలా పూలు కూడా తీసుకొచ్చాడు. ఇవన్నీ ఎందుకంటే పూజకి అలాగే దారబంద్రాలకి మెల్లో వేయటానికి అన్నిటి పనికి వస్తాయని పూ బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు అయితే తీసుకొచ్చారన్నమాట. మా అత్త అయితే ఇంక తినింది కదా, నేను కడతానులేమే, మిగతా పనులు మీరు ఏమైనా ఉంటే చేసుకోండి అని చెప్పేసి మా అత్త అయితే బాగా కింద కూర్చొని ఆ సాప్ మీద పూలన్నీ పోయించుకొని అయితే మాల కడుతుంది, అంటే కుచ్చుతుంది అనమాట సూదితోటి. నేనైతే అక్కడ ఏదో అత్తోళ్ళు కానీ అమ్మోళ్ళు కానీ ఎవరు వచ్చినా మనం చిన్నోళ్ళం అయిపోతాం, ఎందుకంటే వాళ్ళే చూసుకుంటారు మిగతా అన్నీ. మనదేముంది, ఊరకాళ్ళు చెప్పింది చేయటమే అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మనకు ఆ పని ఏం లేదు, మిగతా పనులు చేసుకుందాం అని చెప్పేసి పూలైతే చూపిస్తున్నాను. బంతి పూలు రెండు రకాలు అయితే తీసుకొచ్చాడు మా ఆయన. అలాగే చామంతి పూలు, గులాబీ పూలు కూడా మూడు నాలుగు రకాలు తీసుకొచ్చాడు. ఇక్కడ వచ్చేసి నేను చపాతీ కాలుతున్నాను అనమాట. మా తోడుకోళ్ళు వీడియో తీస్తుంది. చపాతీ కాల్చి పిల్లలకైతే వేసిచ్చాను. పిల్లలు తింటే ఒక పని అయిపోద్ది అనమాట. వాళ్ళు తిని పక్కకి వెళ్ళిపోతారు కదా, అంటే ఇంక వెళ్ళి నిద్రపోతారు కాబట్టి మనకి ఇంకేం ఉండదు అనమాట. ప్రశాంతంగా పనులు చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇరుముడికి సంబంధించిన అన్నీ అయితే తెప్పించాను అనమాట. అన్నీ అంటే ఒక లిస్ట్ ఇచ్చారు పూజారి. ఆ పూజారి లిస్ట్ ఇచ్చిన దాని ప్రకారం అయితే అన్నీ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడ గజిబిజిగా అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టి మనం ఉదయాన్నే లేచి అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని ఎత్తుక్కోకుండా అన్నీ ఇమ్మర్స్గా ఒకసారి అయితే పెడదామని చెప్పేసి ఇక్కడైతే తీసుకొచ్చానమాట. అంటే దానికి సంబంధించినవన్నీ ఒక కవర్లో తీసుకొచ్చారు కదా, అవన్నీ అయితే తీసి బయటికి ఏమేమి తెచ్చారని చూపిస్తున్నాను మీకు. చూడండి ఇక్కడ ఏమేమి తెచ్చారంటే అంటే దేవుడికి సంబంధించినవి అండి మొత్తం. ఇక్కడ వచ్చేసి అరటి పండ్లు వచ్చేసి తాంబూలానికి అనమాట. ఒక ఐదు తాంబూలాలు ఆరు తాంబూలాలు అయితే పెట్టాలి, దేవుడి గదిలో పెట్టాలి. అలాగే విడిగా వస్తారు కదా స్వాములు, వాళ్ళకు కూడా ఇవ్వాలంట. అందుకని చెప్పేసి ఆ తాంబూలాలకే తీసుకొచ్చారనమాట. ఇవి వచ్చేసి ఆకు వక్క అలాగే కిల్లీలు ఉంటాయి కదా అవి. తర్వాత నిమ్మకాయలు కూడా మనం వాకిటికి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకోవడానికి, అలాగే ఉదయాన్నే ఆరతి ఇచ్చేటప్పుడు పెట్టుకోవడానికి, కొబ్బరికాయలు కూడా కొబ్బరికాయలు కొట్టడానికి అనమాట. అన్నీ అయితే తీసుకొచ్చారు కదా. ఉదయాన్నే మనం అవన్నీ సర్దుకునే కంటే నైట్ పూటే అంటే పూజ రోజు అవన్నీ ఎక్కడ ఉన్నాయని ఎత్తుక్కునే కంటే ముందు రోజు మొత్తం ఇలా అంటే తీసుకురాగానే సరుకులన్నీ ముందు రోజు తెప్పించేసుకొని మొత్తాన్ని అయితే పక్కనైతే ఇలా సర్దుకోవాలన్నమాట. పొంగలకు కూడా బెల్లం అయితే తెప్పించాను, అది కూడా ఎదురుగా అయితే పెట్టుకుంటే మనకి గుర్తుగా ఉండిద్ది అక్కడ పెట్టామా అని. అంటే ఎప్పుడైనా సరే పూజ రోజు హడావిడిగా ఉంటుందండి. ఒకళ్ళు వాళ్ళు పిలిచి వీళ్ళు పిలిచి వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి మనకు అసలు గుర్తుండదనమాట. అలా కాకుండా ఒకళ్ళే చూసుకుంటే అన్నీ ఒకే అంటే ఒక చేతి మీద జరిగినాయి అంటే అన్నీ గుర్తుంటాయి అనమాట. పనులన్నీ అందరు పంచుకున్నా ఇలాంటి పూజ సామాగ్రి అన్నీ ఒకళ్ళే చూసుకుంటే మనకు గుర్తుగా ఉండిద్ది. ఇంక అన్నిటిని అయితే బయటికి తీసి నేనైతే ఇదేందబ్బా చిన్న పొట్లం తీసుకొచ్చాడు, దీంట్లో ఏముంది అని మొత్తం ఓపెన్ చేసి చూశాను. అంటే పొంగల్లోకి యాలుక్కాయలు తెమ్మని అనమాట. అవి ప్యాకెట్ తీసుకురాకుండా పొట్లం కట్టించారు. అవి ఏంటి అని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే యాలుక్కాయలు అనమాట. ఇంక మొత్తం తీశాను కదా, వీటన్నిటిని ఇంక నేను సర్దుకోవాలన్నమాట. ఎదురుగా మనకి టీవీ కౌంటర్ ఉంది కదా, అక్కడైతే నీట్గా పెట్టుకుంటే మనకు ఉదయాన్నే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆకులు అలాగే నిమ్మకాయలు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను గుర్తుగా. ఇవి వచ్చేసి ఇరుముడు కట్టడానికి దుప్పట్లు అనమాట, బెడ్షీట్లు, అలాగే రెండు జాకెట్ ముక్కలు, అంటే నలుపు నలుపు కలర్ కాకుండా ఏ కలర్ అయినా తీసుకురావచ్చు. రెండు ఒకే కలర్ తీసుకొచ్చారనమాట. వేరు వేరు కలర్ తీసుకురావచ్చు అంటే ఎందుకు కాల అంటే ఏరో వాళ్ళు కలవకుండా వీళ్ళిద్దరి అంటే చిన్న పాప ఇరుముడు కూడా ఎక్కువ శాతం స్వామి మోస్తారు కదా, అందుకని చెప్పేసి రెండు ఒకే కలర్ కలర్ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా తనే మోస్తాడని చెప్పేసి తెచ్చానని చెప్తున్నాను అనమాట. మొత్తం అయితే నీట్గా వాటిని కవర్లో పెట్టేశాను, ఎందుకంటే గుర్తుగా ఇవే ముఖ్యం కదా ఇరుముడికి. అన్నిటిని చూడండి పైన అయితే సర్ది అనమాట. మనకి టీవీ కౌంటర్ ఉంది కదా, అక్కడైతే ఏమన్నా ఉంటే అన్నిటిని తీసేసి నీట్గా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ అటుకులు ప్రసాదం చేస్తారనమాట ఫస్ట్. అందుకని చెప్పేసి అటుకులు ప్రసాదం కోసం అటుకులు, దాంట్లోకి చిన్న చిన్న పట్టిక బెల్లం ఉంటుంది కదా, అవి ఆ చిప్స్ ప్యాకెట్ అవన్నీ కూడా అంటే అటుకుల్లోకి ఏమేమి కలుపుతామో అవన్నీ కూడా అక్కడైతే పెట్టామన్నమాట.
అవి
దాంట్లోకి నల్ల ద్రాక్ష కలుపుతారు, అలాగే తెల్ల ద్రాక్ష కలుపుతారు, కమలా పండ్లు కలుపుతారు, జీడిపప్పు కలుపుతారు, అలాగే ద్రాక్ష యాపిల్ పండు కూడా కలుపుతారనమాట. అరటికాయ అయితే కలపలండి, అందుకని చెప్పి ఇవి తాంబూలానికే కాబట్టి పక్కన పెట్టాను. ఇక్కడ వచ్చేసి విభూది, పసుపు, కుంకుమ ప్యాకెట్లు కూడా విడిగా ఉన్నాయి, అవి కూడా ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకోవాలన్నమాట. వీటన్నిటిని నీట్గా ఇక్కడైతే పెట్టాను. ఇవి వచ్చేసి ప్యాకింగ్ కవర్లు అనమాట. ఈ ప్యాకింగ్ కవర్లు ఎందుకు తీసుకొచ్చానంటే స్వామికి అంటే ఇరుముడికి వెళ్ళేటప్పుడు మనం ట్రైన్లో తినడానికి చపాతీలు పులిహోర చేస్తాం కదా, అవి లీక్ అవ్వకుండా ఈ ప్యాకింగ్ చేయడానికి అయితే తెప్పించాను అనమాట. ఉదయాన్నే ఎత్తుకోకుండా మొత్తం అక్కడైతే సర్ది పెట్టేసి ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాను నేను. నేను మా తోడుకోళ్ళు ఇద్దరి మీద తిన్నామన్నమాట. కొంచెం ఉప్మా అలాగే చపాతీ రెండు అయితే తినేసి మొత్తం మొత్తం అయితే పూలు మాల కట్టేసి పడుకుంది అనమాట. తనైతే దండలన్నీ కట్టేసింది వరుసగా అన్నీ ఆ కౌంటర్ మీద పెట్టేసి నేనైతే అంట్లు తోముకుంటున్నాను. ఎవ్వరు లేరండి, వాళ్ళందరూ పడుకుని నిద్రపోతున్నారు. నేను మా తోడుకోళ్ళే ఉంది. ఇంకా తనైతే ఈడ తీస్తుంది, నేనైతే అంట్లు తోముతున్నాను. అంట్లు తోమాక కూడా ఆ గ్యాస్ బల్ల కౌంటర్ మొత్తం కూడా కడిగి నీట్గా తుడిసి పడుకున్నాం అనుకోండి, ఉదయాన్నే లేచి మనం కసు ఊడ్చి బండలు తుడిచి ఇంకా పని చేసుకోవటమే అనమాట. నైటే కసు తుడిచి బండలు తుడవచ్చు, కాకపోతే మా ఆయన నైట్ ఊడిసినా కూడా తెల్లారేసరికి మళ్ళీ పాసి కసు అయిద్ది, వద్దు మళ్ళీ తుడవమంటారు అనమాట. అబ్బా మనకు డబల్ పని ఎందుకని చెప్పేసి నేనైతే నైట్ నైట్ ఇప్పుడు ఊడ్చి తుడవను. ఉదయాన్నే అంటే నాలుగున్నర ఐదింటికి లేచి అప్పుడే తుడుచుకుంటాను అనమాట. మొత్తం పని అంతా అయిపోయింది. దోశ పిండి ఇడ్లీ పిండి కూడా మిక్స్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఒక పూజ రోజే కాదండి, రోజు కూడా నైట్ పూటే మొత్తం పని చేసుకొని పడుకున్నా అంటే ఉదయాన్నే మనం కొంచెం లేటుగా లేసినా పని అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట.
నా.
నేనైతే ఇలాగే చేసుకుంటానండి, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.